ఇప్పుడు ఒక అత్యంత కీలకమైనటువంటి డాటా మీకు చూపిస్తా. మరి ముఖ్యంగా నువ్వు నిజంగా బీసీ బిడ్డవే అయితే ఒక్కసారి ఈ లెక్కను నీ ఊర్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లోకి పంపు, నీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లోకి పంపు, నీ సోషల్ మీడియా మీద ఇది వాడు. ఏందా లెక్కలు అని అంటే ఒక్కసారి ఈ లెక్కలు తీసుకుందాం. ఇది రైట్, ఇది బీసీలకు సంబంధించినటువంటి లెక్కలు. తెలంగాణ రాష్ట్రం వస్తే మన నీళ్లు మనకు వస్తాయి, మన నిధులు మనకు వస్తాయి, మన నియామకాలు మనకు వస్తాయి.
ఎస్ ఎస్
నియామకాలను ఈడబ్ల్యూఎస్ పేరు మీద దొంగతనంగా రెడ్లు వెలమలెత్తుకపోయారు. నీళ్లను వెలమాయనేమో కృష్ణానది నమ్మిండు, రెడ్డి ఆయనేమో గోదావరి నమ్ముతున్నాడు. ఇప్పుడు ఏపీకి నీళ్లు పోయినాయా? నీళ్లు బీకినాయి, నియామకాలు బీకినాయి. ఇక నిధుల సంగతి చూద్దాం. నిధుల కాడ ఏంది పరిస్థితి? మన నిధులు మనకు వస్తాయని చెప్పినాం కదా, మన నిధులు మనకు వచ్చినాయా, మన నిధులు ఎవడన్నా ఎత్తుకపోయిండా? ఈ లెక్క తేలాల్సినటువంటి లెక్క. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డ నాటి నుంచి రెండు వేల ఇరవై ఆరు ఇప్పుడు జనవరి ఇరవై ఏడు తారీఖు ఇప్పటి వరకు ఏం జరిగిందో మొత్తం లెక్క.
ఇరవై ఏడు ఇరవై ఏడు తారీఖు
ఇది ఉత్తగా ఆషామాషిగా తెచ్చిన లెక్క కాదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ఏది సంస్థ ఉంది కదా, controller and auditor general CAG reports ఉన్నాయి కదా, ఆ కాగు నివేదికలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు కాగు నివేదికలు ఒకటొకటి నాలుగు వందల పేజీలు ఒక ఇయర్కుంటే నాలుగు వందల ఐదు ఆ పేజీలన్నింటినీ జల్లెడబట్టి మొత్తం డాటా తయారు చేసి ఇక్కడ పెట్టినాం. ఇందులో అర పైస కూడా తప్పు ఉండదు, అర పైస కూడా, ఒక్క అర పైస కూడా ఇందులో తప్పు ఉండదు. అంత పర్ఫెక్ట్గా ఈ డాటా తయారు చేసినాం. నిజంగా తెలంగాణ రాష్ట్రం వస్తే మన బీసీల సొమ్ము బీసీలకే దక్కిందా, మన ఎస్సీల సొమ్ము ఎస్సీలకే దక్కిందా, ఎస్టీల సొమ్ము ఎస్టీలకే దక్కిందా, లేదంటే వీళ్ళందరి కలిసి ఎవడన్నా తింటుండా? ఇగో ఈ లెక్క తేలాలి. మున్సిపల్ ఎన్నికలలో రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో దీని మీద చర్చ జరగాలి. నేను ఇక్కడి నుంచి సవాల్ విసురుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారికి, ఆ తర్వాత ఏది కేసీఆర్ గారికి. మీరు నిజంగా నిజంగా మీరు నేను చెప్తా ఉన్నా కదా, మీకు ఈ సమాజం పట్ల ప్రేమ ఉంటే, మీరు నిజంగా దోపిడీదారులే కాకపోతే, మీరు నిజంగా బందిపోటు దొంగలే కాకపోతే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ఇగో ఇక్కడ చూడండి ప్రజలారా, రెండు వేల పద్నాలుగు పదిహేనులో తెలంగాణ రాష్ట్రానికి పెట్టిన బడ్జెట్ని కొంచెం పెద్ద చేద్దాం, కనిపిస్తుందా? ఓకేనా?
ఓకేనా?
రైట్.
రెండు వేల రెండు వేల పద్నాలుగు పదిహేనులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు పెట్టిన బడ్జెట్ ఎంత అంటే లక్ష ఆరు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టారు.
పద్నాలుగు పదిహేను
దాంట్లో బీసీల వాటా ఎంత రావాలి బడ్జెట్లో? యాభై ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లు రావాలి. వాళ్ళు చెప్పిన లెక్కనే ఏది యాభై ఆరు పాయింట్ మూడు మూడు ఉన్నారు అన్నారు కదా. ఈ లక్ష ఆరు వందల ముప్పై ఏడు కోట్లల్లో బీసీల వాటా యాభై ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లు. ఏంటిది? బీసీలు ఈ లక్ష కోట్లకు జమ చేసిన పైసలు. ఈ లక్ష కోట్లలో బీసీలు యాభై ఆరు లక్షల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలు జమ చేసారు. ఇందులో
ఇది ప్రభుత్వ లెక్కల ప్రకారమే, మేము కొత్త లెక్కలే కాదు. ఇంకో విషయం ఏంటంటే అసలు లెక్క లెక్కలు చెప్పాలంటే అరవై రెండు శాతం అరవై రెండు శాతం అనుకుంటలే, యాభై ఆరు పాయింట్ మూడు మూడే.
ప్రభుత్వమే అది ఇచ్చిపెట్టు మీ లెక్కనే. ఇప్పుడు ఇప్పుడు ప్రతి వంద రూపాయలు ప్రభుత్వం దగ్గర, ప్రభుత్వ గల్లపేటలో ప్రతి వంద రూపాయలు ఉన్నాయంటే అందులో అరవై యాభై ఆరు రూపాయల ముప్పై మూడు పైసలు బీసీలు బీసీల పైసలు అన్నట్టు, అవి బీసీలు కట్టిన పన్నులు.
ఎస్
ఇక్కడ ఇగో ఇంత పన్ను కట్టాము బీసీల దగ్గర నుంచి, తెలంగాణ రాష్ట్రంలో బీసీల దగ్గర నుంచి రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరంలో యాభై ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల ఎనభై రెండు లక్షలు ప్రభుత్వం పన్నుల రూపంలో తీసుకుంది బీసీల దగ్గర. మరి బీసీలకు ఎంత ఇచ్చిందయా ఇళ్ళకేని? ఇప్పుడు మనం ఒక వ్యాపారం చేస్తాం, నూరు రూపాయలు పెట్టుబడి పెడితే నూట పది వస్తే వ్యాపారం అంటారు.
ఎస్ లాభం లాభం అన్నట్టు,
నూరు పెడితే పది రూపాయలే వచ్చినాయి అనుకో, తొంభై లాస్ అయినాం అనుకో, ఏమంటారు దాన్ని?
తొంభై లాస్ అయినట్టు
దివాలా అంటారు.
అంతే.
ఇక్కడ యాభై ఆరు వేల కోట్లు బీసీల దగ్గర నుంచి తీసుకొని బీసీలకు ఎంత ఇచ్చిరంటే ఒక వెయ్యి తొంభై కోట్లు ఇచ్చిరు.
ఎస్
ఒక వెయ్యి తొంభై కోట్లు అంటే బీసీల సొమ్ము యాభై ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల సొమ్మును, బీసీల సొమ్మును అప్పుడు రెండు వేల పద్నాలుగులో వెలమలు తిన్నారు బీసీల సొమ్మును. రెండు వేల పదిహేను పదహారులో లక్షా పదిహేను వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల బడ్జెట్ పెట్టిరు. అప్పుడు ఇందులో బీసీలు జమ చేసిన సొమ్ము అరవై ఐదు వేల నూట అరవై ఏడు కోట్ల రూపాయలు అందులో పెట్టిరు. అలా అందులోంచి నువ్వు అరవై ఐదు వేల కోట్లు బీసీల దగ్గర నుంచి తీసుకొని ఒక వెయ్యి డెబ్బై మూడు కోట్లు మనమోకాన కొట్టిరు. అరవై నాలుగు వేల కోట్ల రూపాయల బీసీల సొమ్మును ఈ రెడ్లు వెలమలు తిన్నారు.
ఎస్
రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిదిలో కూడా లక్షా నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టి అందులో ఎనభై నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు మనం బీసీలమంతా జమ చేసినాం సొమ్ము. జమ చేసిన సొమ్ములోంచి బీసీలకు ఎనభై నాలుగు వేల కోట్లు బీసీల దగ్గర తీసుకొని బీసీల మొక్కన ఇరవై ఎనిమిది వందల అరవై కోట్లు వేసారు, అరవై ఐదు కోట్లు వేసారు. అంటే బీసీల సొమ్ము ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు తిన్నారు వీళ్ళు, ఈ ఈ ఈ రెడ్లు వెలమలు. ఇక రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా లక్ష డెబ్బై నాలుగు వేల కోట్ల బడ్జెట్ పెడితే తొంభై ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్లు బీసీలు జమ చేసిన పైసలు.
ఎస్
బీసీల పైసలు ఇంత జమ అయితే ఇగో బీసీలకు ఎంత ఖర్చు పెడతామని చెప్పారు, మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. అంటే బీసీల సొమ్ము దాదాపు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయల బీసీల సొమ్మును రెడ్లు వెలమలు పంచుక తిన్నారు.
ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో లక్ష ఎనభై రెండు వేల కోట్ల బడ్జెట్ పెట్టిరు. అంటే దీంట్లో ఒక లక్ష కోట్లు బీసీలు కట్టిన పన్నులే, ఒక లక్ష కోట్లు.
ఎస్,
మరి బీసీలు పన్నులు కట్టినా బీసీలకు ఏమి ఇచ్చిరా అని అంటే ఇగో మూడు వేల రెండు వందల ఇరవై కోట్లు. బీసీల సొమ్మే తొంభై తొమ్మిది వేల రెండు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు బీసీల సొమ్మును రెడ్లు వెలమలు తిన్నారు, లక్ష కోట్లు.
లక్ష కోట్లు అన్నట్టు దాదాపు.
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇవి నాయిగాది లెక్కలు, కాగు రిపోర్ట్ లెక్కలు ఇవన్నీ. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు లక్షల ముప్పై వేల కోట్ల బడ్జెట్ పెడితే ఆ బడ్జెట్ ఆ బడ్జెట్కు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల పన్నులు బీసీలు కట్టిరు. పన్నులు కట్టి అయ్యా ఇగో మా సొమ్ము మేము జమ చేస్తున్నాం, మరి మా ఖర్చు పెట్టురు అని అంటే మీ సొమ్ము జమ చేసే వరకే లెక్క, కానీ మీ ఖర్చు పెట్టమని ఇగో తొమ్మిది వేల ఐదు వందల అరవై ఐదు కోట్లు మన ముఖాన కొట్టిరు. అంటే బీసీల సొమ్ము ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల బీసీల సొమ్మును తిన్నారు రెడ్లు వెలమలు. రేపు పొద్దుగా రాలేగా కార్పొరేటర్గా నిలబడి అన్న మా కోటేరి నేను కడుపులో పెట్టుకుంటా, ఇదంతా కడుపులో పెట్టుకునే కథనే చూడరుగా. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయల బడ్జెట్ పెడితే అందులో లక్ష అరవై మూడు వేల ఐదు వందల ఎనభై కోట్లు బీసీలు జమ చేసిన పైసలు అవి. బడ్జెట్ అంటే ఏం లేదు, ఇగో బడ్జెట్ పెడుతున్నాం అనగా ఇగో మేము గింత తెచ్చి పెడతాం, మేము గింత తెచ్చి పెడతాం, మేము గింత తెచ్చి పెడతాం అని వేస్తారుగా. బీసీలు ఈ రెండు లక్షల తొంభై వేల కోట్లు లక్ష అరవై మూడు వేల ఐదు వందల ఎనభై కోట్లు తెచ్చి ఇలా కుప్ప పోసిరు. ఈ కుప్పలోంచి మరిగా మాకు ఈ రా అంటే నాలుగు వేల కోట్లు ఇచ్చిరు గంతే. అంటే బీసీల సొమ్ము లక్ష యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రెడ్లు వెలమలు తిన్నారు. ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు చూసుకుంటే మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు. దీంట్లో బీసీలు జమ చేసిన సొమ్ము ఒక లక్ష డెబ్బై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లు బీసీలు జమ చేసిరు. ఈ బీసీల కోసం ఎంత ఖర్చు పెట్టిరా ఈ ప్రభుత్వం అంటే బీసీల దగ్గర ఇంత తీసుకొని బీసీలకు ఇచ్చింది రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు. అంటే లక్ష అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు బీసీల దగ్గర సొమ్ము రెడ్లు వెలమలు పంచక తిన్నారు. ఇక్కడ ఈ లెక్క తప్ప అని ఎవడనంటే ఈ రాష్ట్రంలో నేను చర్చకు సిద్ధం, రేవంత్ రెడ్డా కేసీఆర్. ఇక్కడ మొత్తం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బీసీలు జమ చేసిన సొమ్ము, బీసీలు ప్రభుత్వానికి కట్టిన సొమ్ము ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు. ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు పన్నుల రూపంలో ప్రభుత్వానికి కడితే ఈ ప్రభుత్వం బీసీలకు ఇచ్చింది ఎంత అంటే ఇరవై ఎనిమిది వేల నూట పద్దెనిమిది కోట్లు.
పన్నులు కట్టిరు.
అంటే బీసీల దగ్గర నుంచి ఈ ప్రభుత్వం ప్రభుత్వాలు రెడ్లు వెలమలు తిన్నది ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పదమూడు కోట్లు తిన్నారు. ఇప్పుడు చెప్పండి, ఎవరి సొమ్ము ఎవడు తిన్నాడు అన్నట్టు? ఎవరి సొమ్ము ఎవడు తిన్నాడు? బీసీల సొమ్ము రెడ్లు వెలమలు తిని బలిసిరు, బతికిరు, సారీ వాళ్ళు బతుకుతా ఉన్నారు, ఆ బలిసిరు అనుకోవచ్చు, ఏం కాదు. అయితే బీసీల సొమ్మును రెడ్లు వెలమలు తిని మనకేం చెప్తా ఉన్నారు? మాది బీసీల ప్రభుత్వం, మేము బీసీలకు ఇది చేస్తాం. మన సొమ్ము తినుకుంటా మన కూడు తినుకుంటా మన మీద పెత్తనం చేస్తున్నటువంటి ఈ దొంగల ముఠా ఏదైతే ఉందో, ఈ ముఠా ఈ ముఠా డ్రామా ముఠా ఇదంతా.
అజమాయిషి చేసుకుంటా
ఇక్కడ బీసీల సొమ్మును ఓసీలు తిన్నారు తప్ప ఓసీల సొమ్మును బీసీలు తినలేదు. బీసీలు నిజాయితీ పరులు. ఈ లెక్క ఇది నాది కాదు, Comptroller and Auditor General CAG నివేదిక లెక్కలు ఇవన్నీ. ఇవాళ ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించింది ఇడేయలేదు చూడు. ఇంకా ఎందుకు వేయలేదంటే అది ఇంకా రిపోర్ట్ రాలే. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ఈ క్వశ్చన్ నేను అసెంబ్లీలో అడిగిన కాబట్టి ఈ డేటా వచ్చింది. ఇది బీసీల మన బీసీల సొమ్ము ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పదమూడు కోట్ల రూపాయలు బీసీల సొమ్ము దొబ్బుక తిన్నారు వీళ్ళు. బీసీలది మనది. ఎంత సొమ్ము పోతుంది మన దగ్గర నుంచి చూసిరా? మనకెంత వచ్చింది గిదా. వీళ్ళ లెక్కలు నేను అందుకే చెప్తా ఉన్నా బీసీ ప్రజలు వీళ్ళ సోపతే వద్దని ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈ ఈ దొంగలు మన మీద బతికే దొంగలేలు. ఇక్కడ చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు బడ్జెట్లో బీసీలకు జరిగిన మోసం ఎట్లా మోసం జరిగింది అనేది ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగు పదిహేనులో లక్ష కోట్ల బడ్జెట్ పెట్టిరు కదా, ఆ లక్ష కోట్లలో బీసీలకి ఎంత రెండు వేల డెబ్బై నాలుగు కోట్లు అని చెప్పి మీకు ఈ లక్ష కోట్లలో లక్ష కోట్లు ఉన్నాయి మా దగ్గర, ఇగో ఈ రెండు వేల డెబ్బై నాలుగు కోట్లు మీకు ఇస్తున్నాం అని చెప్పి పెట్టిరు. ఎంత మొత్తం బడ్జెట్లో రెండు పాయింట్ సున్నా ఆరు శాతం మనకు మహాప్రసాదం అనుకున్నాం.
వంద రూపాయలకు రెండు రూపాయలు అన్నట్టు
ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే ఈ రెండు వేల రెండు వేల డెబ్బై నాలుగు కోట్లు బడ్జెట్లో పెట్టి నిజంగా రెండు వేల డెబ్బై నాలుగు కోట్లు ఖర్చు చేసిరంటే చేయలే, వెయ్యి తొంభై కోట్లు ఖర్చు చేసిరు. వెయ్యి తొంభై కోట్లు ఖర్చు చేసిరు గంతే. అంటే దాదాపు వెయ్యి కోట్లు మింగిరు అన్నట్టు. జస్ట్ మన పేరు చెప్పి మన ముఖం చూపించి దొబ్బుక తిన్నారు వీళ్ళు.
కేటాయించమని చెప్పినాక
రెండు వేల పదహారు పదిహేను పదహారులో రెండు వేల పదకొండు రెండు వేల నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు కేటాయిస్తున్నామని కేటాయించి ఖర్చు పెట్టింది ఒక వెయ్యి డెబ్బై మూడు కోట్లు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఐదు వేల మూడు వందల ముప్పై ఒక్క కోట్లు బీసీలకు పెడుతున్నామని చెప్పి ఖర్చు పెట్టింది రెండు వేల ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో లక్ష డెబ్బై నాలుగు వేల కోట్ల బడ్జెట్ పెడితే ఆరు వేల నాలుగు వందల పన్నెండు కోట్లు బీసీలకు పెడతామని చెప్పి మూడు అంటే యాభై పర్సెంట్ కూడా ఖర్చు పెట్టలే. ఇట్లా మొత్తం తెలంగాణ బడ్జెట్లో మొత్తం బీసీల మొఖాన కొట్టింది వంద శాతం ఉంటే ఒకటి పాయింట్ ఎనిమిది రెండు శాతం మన మొఖాన కొట్టిరు. అది కూడా ఖర్చు పెట్టింది చాలా తక్కువ. చెప్పింది మూడు పాయింట్ ఏడు ఒక శాతము, ఖర్చు పెట్టింది ఒకటి పాయింట్ ఎనభై రెండు శాతం ఎనిమిది రెండు శాతం. అంటే ఎవరి సొమ్ము ఎవరు తింటుండు? బీసీల పేరు చెప్పి దొంగతనంగా ఈ రెడ్లు వెలమలు మన సొమ్ము తింటా ఉన్నారు. ఇక ప్రతి వంద, ఇంకా మీకు ఈజీగా అర్థం కావాలంటే ప్రతి వంద రూపాయలల్లో బీసీల ఖర్చు చేసింది ఎంతనో ఒకసారి చూద్దాం. రెండు వేల పద్నాలుగు పదిహేనులో బీసీలకు ప్రతి వంద రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కనుక ఖర్చు పెడితే ఈ వందలో బీసీలకు ఎంత ఇచ్చినట్టుకేనా రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఒక రూపాయి ఎనిమిది పైసలు. అరవై శాతం ఉన్న బీసీలకు ఒక రూపాయి ఇచ్చిరు. ఇక తొంభై తొమ్మిది రూపాయలు మిగతా వాళ్ళకు. ఈ రెండు వేల పదిహేను పదహారులో ఒక వంద రూపాయలు కనుక ప్రభుత్వం ఖర్చు పెడితే ఆ వంద రూపాయలలో తొంభై మూడు పైసలు బీసీలకు, తొంభై మూడు పైసలు, రూపాయి కూడా లేదు.
చూసుకో, రూపాయి కూడా రూపాయి కూడా కాదు.
ఇది యాదగిరిగుట్ట మెట్ల కాడ ఇవి వేసి చూడ్రి, ఎవడన్నా తీసుకుంటాడేమో చూడ్రి, ఎవడన్నా అడుక్క తినేటువంటి బిచ్చగాళ్ళు కూడా ఇవి తీసుకోరు. మీరు చూడండి, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఒక రూపాయి తొంభై ఒక్క పైసలు ఇచ్చారు ప్రతి వంద రూపాయికి, వంద రూపాయలకు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రెండు రూపాయల ఇరవై రెండు పైసలు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రూపాయి డెబ్బై ఏడు పైసలు ఇచ్చారు ప్రతి వంద రూపాయలలో మనకు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నాలుగు రూపాయల పద్నాలుగు పైసలు ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రూపాయి ముప్పై ఎనిమిది పైసలు ఇచ్చారు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎనభై పైసలు ఇచ్చారు. నీకు ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలు ఇంకా అధ్వానం అయిపోయారు. బీసీల నిట్ట నిలువున మోసం చేసిన దుర్మార్గుడు రేవంత్ రెడ్డి అనేది ఈ లెక్కలు చెప్తా ఉన్నాయి, కాగు లెక్కలు ఇవన్నీ. కేసీఆర్ అంతకు మించిన దుర్మార్గుడు, నో డౌట్. కేసీఆర్ వాళ్ళిద్దరు దుర్మార్గంలో పోటీ పడి ఈ బీసీలను మోసం చేసిరు. ఇగో బీసీలకు మొత్తం ప్రతి వంద రూపాయలల్లా వంద ప్రతి వంద రూపాయలల్లా బీసీలకు ఎంత తీసిస్తున్నారా అంటే రూపాయి ఎనభై రెండు పైసలు యావరేజ్గా, రూపాయి ఎనభై రెండు పైసలు. సుబ్బిరామిరెడ్డి, ఈ సుబ్బిరామిరెడ్డికి ఆడున్న చేవెళ్ల మాజీ ఎంపీ రంజిత్ రెడ్డికి వీళ్ళిద్దరు కలిసి ఏడు వేల కోట్లు మాఫీ చేసిరు. ఏడు వేల కోట్లు, ఏడు వేల కోట్లు వాళ్లకు, రూపాయి ఎనభై రెండు పైసలు అరవై శాతం ఉన్న బీసీలకు, రెండు కోట్ల మందికేమో ఒక రూపాయి ఎనభై రెండు పైసలు, వాళ్ళకేమో ఏడు వేల కోట్లు ఇద్దరికి కలిసి.
పేదలు
ఇగో ఇది రెడ్ల ప్రభుత్వం. చూసిరా ఈ రెడ్ల కథ ఎట్టుందో? వెలమ కథ గట్లుంది, రెడ్ల కథ గిట్లుంది. ఇంక ఇదే కాదు, ఇగో మొత్తం బడ్జెట్కు సంబంధించినటువంటి లెక్కలు, కేటాయింపులు ఎంత, వాస్తవ వ్యయం ఎంత, బడ్జెట్లో ఎంత శాతం ఖర్చు చేసిరనేటువంటి లెక్కలు పూర్తిగా ఇక్కడ పెట్టడం జరిగింది. అరవై రెండు శాతం ఉన్నోనికి అర శాతం కూడా ఖర్చు పెట్టకపోతే మన నిధులు ఎటుపోతున్నట్టు, మన నిధులు ఎవడు మింగుతా ఉన్నట్టు? అందుకోసమే బీసీ ప్రజలారా, ఇగో ఈ పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ గీ కథ కోసమే పుట్టింది, గిందుకోసమే పుట్టింది. నువ్వేంద్రా పంచేది, మా సొమ్ము నువ్వు తినుకుంటా, మా సొమ్ము మీ దొంగలు మెక్కుకుంటా మాకేదో మంచి చేస్తున్నామని చెప్తా ఉన్నారు కదా, మీరు దొంగలు రా అని చెప్పి కాగు రిపోర్టు లెక్కలు బయట పెట్టింది ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, వీళ్ళిద్దరు తోడు దొంగలు అని చెప్పి ఈ లెక్కలు చెప్తా ఉన్నాయి. తోడు దొంగలు, బీసీల సొమ్ము తిని బతుకుతున్నటువంటి పరాన్న జీవులు అని చెప్తా ఉన్నాయి వీళ్ళని.
ఇవే కదా లెక్కలు. ఇందులో ఎక్కడన్నా ఒక దీని దీని రిఫరెన్సెస్ కూడా మళ్ళా కాగు రిపోర్ట్లు,
Control and auditor general.
CAG రిపోర్ట్లు రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు కాగు రిపోర్ట్లు అన్నింటినీ జల్లెడబట్టి తీసినాం. ఈ లెక్కలన్నీ జల్లెడబట్టి తీస్తే ఈ లెక్కలు వెళ్ళినాయి. బీసీ ప్రజలారా, మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన నిధులు మనకు వచ్చినాయా? ఒకసారి కామెంట్లలో చెప్పండి, మన నిధులు మనకు వచ్చినాయా? రెడ్లు ఎవరు వస్తలేరా ఏంది చాటింగ్లకు?
ఏమో మరి.
ఖాళీగా ఉన్నారు మన వాళ్ళంతా, బీసీ సమాజం అంతా. దయచేసి ఈ మార్నింగ్ న్యూస్ని ఈ లైక్ బటన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మందికి చేరాలి. అలాగే ఈ లైవ్ను మీ యూట్యూబ్ ఛానళ్ళల్లో క్లియర్గా పెట్టుకోండి. వచ్చినాయా? రాలే కదా, చూసిరు కదా. ఎవరి సొమ్ము ఎవడు దీన్ని బతుతా ఉండు? తీన్మార్ మల్లన్న మొత్తుకుంటుంది గిదే. మన సొమ్ము వాళ్ళు తింటుర్రో, వాళ్ళ సొమ్ము మనం తింటలేం రా, మన మీదనే బతుకున్నారా, వాళ్ళ బతుకు తెరవంతా మనమే అని చెప్పి క్లియర్గా చెప్తా ఉన్నాము. అందుకోసం పుట్టింది తెలంగాణ రాజ్యాధికార పార్టీ. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ హక్కులు సాధించడం కోసం ఈ నువ్వేందివా మాకిచ్చేది? రేపొద్దుగాల మేము మా తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి, బీసీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీ పావు షేరు మీకు తీస్తాం, మిగతాదంతా మాది. ఒక్క దెబ్బకు బీసీల బతుకు మారిపోతుంది. లక్షల కోట్ల సొమ్ము మనది మింగుతుర్రాడా? ఎస్సీ ఎస్టీ బీసీలమే అన్నా తొంభై తొమ్మిది రాష్ట్రానికి వెలుగులు ఇచ్చేది. మాట్లాడదాం అన్న. మన పేపర్ మన పేపర్ ఉంది కదా, ఎడిగిపోయింది? ఇగో ఇది అన్న, బీసీ యువకులు కొంచెం మోటివేషన్ చేయండి. నేను చెప్తుంది అదే, మీరు చెప్పండి, మీరు గ్రామాలలో చెప్పండి, ద మీరు ప్రచారంలో పెట్టండి.
ఎస్, దాని ప్రచారం తీసుకోవాలి.
ఇక ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇగో ఈ రెడ్డి గారు ఉన్నాడా, రామకృష్ణారెడ్డి ఏమంటుండు, మల్లన్న సీఎం అవ్వటానికి పుట్టిన పార్టీ అంటా ఉన్నాడు. చూసినా వాళ్ళకు ఇట్లా సరసర సర కాలుతుంటుంది ఇది లెక్కలన్నీ.
పసిగడుతుంటారు అట్లా.
ఎందుకంటే వాళ్ళు అసలు టాపిక్లోకి ఇది తిన్నారా నిజమేనా అంటే చెప్పడు, కానీ మల్లన్న సీఎం కావడానికి ఇది తిన్నది వాస్తవమేనారంటే కాదు కాదు మల్లన్న సీఎం కావడానికి ఇట్లుంటారు అన్నట్టు ఆ కొడుకులు. అందుకోసమే ఇటువంటి వాళ్ళతోని వాళ్ళతోని సోపదొద్దు, వాళ్ళతోని సోపదే వద్దు, రెడ్ల ఓటే వద్దు మా పార్టీకి. మా పార్టీకి రెడ్ల ఓటొద్దు, వెలమల ఓటొద్దు. దయచేసి మీరు ఎవడన్నా వేసే ఆలోచన ఉన్నా మాకు ఏకురి. మా మస్తుగున్నాయి మా బీసీల ఓట్లు, మా ఎస్సీలే, మా ఎస్టీలే, మా మైనార్టీలే మస్తుగున్నాయి. మీ ఓ పిడికేడు ఓట్లు లేవు మీ తానా, పిడికేడు మంది లేరు మీరు. మా సొమ్ము తిని మీరు బలుసుకుంటా మాకు ఏదో ఉద్ధరిస్తున్నట్టుగా, మాకు ఉద్యోగాలు ఇస్తున్నట్టుగా ఈడబ్ల్యూఎస్ తెచ్చి మా కొంపలు ముంచి నేనేమంటున్నా, ఈ వీడియోని ఈ వీడియోని మీరు ప్రతి గ్రూప్లో షేర్ చేయండి. అదే భావజాల వ్యాప్తి. నేను చెప్పినటువంటి అంశాన్ని మీరు షేర్ చేయండి. నేను చెప్తుంది ఏదో కేసీఆర్ లెక్కలో, మల్లన్న లెక్కలో, సుదర్శన్ లెక్కలో కాదు ఇవి. Controller and auditor general CAG నివేదిక, కాగు నివేదికలోంచి తీసినటువంటి లెక్కలు ఇవన్నీ. ఈ లెక్కల్లో ఒక అనా పైసా కూడా తప్పు ఉండదు. ఇవి నేను చెప్తున్నటువంటి లెక్కలు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం వస్తే అత్యంత దెబ్బ ఎవరికి దాకిందంటే బీసీలకు దాకింది. కేసీఆర్ పరిపాలన కంటే రేవంత్ రెడ్డి పరి రెండేళ్ల పరిపాలనలో భారీ దెబ్బ దాకింది బీసీలకు, లెక్కలు చెప్తున్నాయి. కాబట్టి కేసీఆర్ అయిన దుర్మార్గుడు, ఆ దుర్మార్గాన్ని ఇంకా పైపెచ్చు స్థాయిలో కొనసాగించిన రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరికి కారు గుర్తుకు ఓటేసినా చెయ్యి గుర్తుకు ఓటేసినా మా సొమ్ము తిను రానిచ్చినట్టే. మనం ఆత్మగౌరవంతో బతకాలా, మనం ఆత్మగౌరవంతో బతకాలా. ఇవాళ బీసీలది ఒక్కటే కాదు, మా బీ వెనకబడిన తరగతుల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలది కూడా సేమ్, ఎస్సీ ఎస్టీలది కూడా సేమ్.
ఎస్, మైనార్టీలది కూడా.
మీ సొమ్మే తిన్నారు ఎరికేనా వీళ్ళు? ఇగో ఎస్టీల సొమ్ము పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు తిన్నారు వీళ్ళు ఎస్టీలది. మన లంబాడిది, మన ఆదివాసీలది, మన గోండు కోయోలది, మన ఎరకల బిడ్డలది పద్దెనిమిది వేల అరవై ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు తిన్నారు వీళ్ళు. ఎస్సీల సొమ్ము తిన్నారా? ఎస్టీల సొమ్ము తిన్నారు వీళ్ళు. ఇగో ఎస్సీల కోసం ఎస్సీల సొమ్ము ఎస్సీ సంక్షేమానికి ఇగో వాస్తవానికి రాష్ట్ర బడ్జెట్లు ఇట్లా.